హలో అండి, welcome back to another day, welcome back to another video. Good morning అందరికీ. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, ముందు రోజు కార్ అంతా కొనుక్కొచ్చుకొని అదంతా చేసుకొని ఇంటికి వచ్చేసరికి బాగా లేట్ నైట్ అయిపోయింది. నాకైతే బాగా తలనొప్పి వచ్చేసింది అనమాట. ఈరోజు మార్నింగ్ శ్రీకర్ స్కూల్ వాళ్ళు హోమ్ విజిట్ చేస్తారంట. అంటే మనం పిల్లల్ని ఎలా పెంచుతున్నాం, ఏంటి, ఎంత హైజీన్ మెయింటైన్ చేస్తున్నాం, జంక్ ఫుడ్ ఇస్తున్నామా లేదా, మన ఇంట్లో ఏమున్నాయి, మన ఇంట్లో పరిస్థితులను బట్టి మనం మన సరౌండింగ్స్ని బట్టి పిల్లలు ఎలా ఎలా పెరుగుతున్నారు ఏంటి అనేది చూస్తారంటండి. చాలా వియర్డ్గా ఉన్నా తప్పదు. సో వాళ్ళు వస్తామని చెప్పారు. ఇంకా నేనైతే మార్నింగ్ సెవెన్ కల్లా లేచాను ఆ రోజు. ఎందుకంటే ముందు రోజు హడావిడిగా బయటకు వెళ్ళిపోయాం కదా, కార్ అంతా పిక్ చేసుకోవాలి, పూజ చేయించుకోవాలి ఇదంతా. సో వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా పనులన్నీ చేసుకోవాలి, ఇల్లు కొంచెం నీట్గా పెట్టుకోవాలి కదా. ఎలాగో మనం హైజీన్ మెయింటైన్ చేస్తాం, బట్ ఎవరైనా వస్తున్నారంటే ఇంకొంచెం నీట్గా పెట్టుకోవాలి కదా. దానికోసం అలాగే నిన్న మిగిలిపోయిన పనులన్నీ చేసుకోవడానికి కొంచెం ఉత్సాహం రావడానికి ఇక్కడైతే నా ఫేవరెట్ ఆల్బమ్ ఆరెంజ్ అయితే ప్లే చేసుకొని పనులైతే స్టార్ట్ చేద్దాము అనేసి అనుకున్నాను. మీకు తొందరగా చిల్ అవ్వడానికి మీరైతే ఏ ఆల్బమ్ పెట్టుకుని సాంగ్స్ వింటారు అంటే తెలుగులో అడుగుతున్నాను నేను. నార్మల్గా ఇంగ్లీష్ హిందీ కూడా వింటామనుకోండి, అది వేరే విషయం. బట్ తెలుగులో అయితే ఆరెంజ్ పాటలు వింటే నాకు ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది. రూబా రూబా వింటుంటే ఏంటో అదొక రకమైన ఫీలింగ్ అనమాట. నాకు చాలా బాగుంటుంది ఆరెంజ్ ఆల్బమ్ ఉంటున్నప్పుడు. ఇంకా ముందైతే గెస్ట్ రూమ్లో ఈ బట్టలన్నీ వేసి వెళ్ళాను ముందు రోజు వెళ్ళేటప్పుడు. సో ముందైతే ఇవన్నీ మడతలు పెట్టేద్దామని చెప్పి స్టార్ట్ చేసి మడతలు అయితే పెట్టేస్తున్నాను. సో నేను అనుకుంటాను ఈ ప ఈ ఆల్బమ్ అయ్యేలోపు నేను ఇన్ని పనులు చేసేయాలి అని చెప్పి. సో అలాగే ఎప్పుడు కంప్లీట్ చేస్తూ ఉంటాను. ఇంకా బట్టలు అయితే మడత పెట్టేశాను ఇక్కడ. నేను ఈ కబోర్డ్స్లో అన్నిట్లో పెట్టేసేలోపు ఇంకా అంజన్ కూడా నిద్రలేచి వస్తే సరే అయితే కాఫీయో టీయో పెట్టుకుందామని అనుకున్నాను. ఫైనల్గా అయితే టీ పెట్టేశాను. సో ఇంకా లేట్ నైట్ వచ్చాం కదా, కారు గురించి మాట్లాడుకోవడానికి రాత్రంతా ఏం అవ్వలేదు, ఇప్పుడు మాట్లాడుకుంటున్నాము. అమ్మో డబ్బులు ఇన్ని కట్టి తీసుకొచ్చామా, ఇంత ఖర్చు పెట్టామా మనం అని మాట్లాడుకుంటే అంజన్ చెప్తున్నాడు అప్పుడే ఏమైపోలేదు, ఇంకా యాక్సరీస్కి నేను ఇంత అమౌంట్కి నేను యాక్సరీస్ కొనాలి అది ఇది అని చెప్తుంటే, అప్పుడే అయిపోలేదా, కారు కొనేసావు కదా, అన్నీ వాళ్ళు ఇచ్చారు కదా, ఇంకా అయిపోలేదా అంటే లేదు లేదు కొనాల్సినవి చాలా ఉన్నాయి అని చెప్పి అమెజాన్లో పెద్ద లిస్ట్ అయితే చూపించాడు. వర్షం అయితే పడతా ఉంది, ఇంకా రారేమో టీచర్స్, వర్షం పడుతుంది కదా అనుకున్నాను. ఇంకా టీ అయితే పెట్టాను. ఈ స్వీట్ కార్న్ ఉన్నాయి, ఇవి ముదురుగా అయిపోతే ఈ మధ్యకాలంలో అసలు బాగుండట్లేదు. సరే బ్రేక్ఫాస్ట్లోకి అవే తీసేసుకుందాం కదా అని చెప్పి రెండు అయితే పెట్టేశాను. ముందు ఇంకా స్టవ్ క్లీన్ అదంతా ఏం చేయలేదు, ముందు టీ తాగాలి తలనొప్పిగా ఉంది అని చెప్పి టీ పెట్టుకుని అయితే ఇక్కడ తాగుతున్నాము. తర్వాత మేమే వర్షం పడుతుంది కదా వస్తారా రారా అని చెప్పి ఒక కాల్ బ్యాక్ చేస్తున్నాము. సో వస్తామని చెప్పారు. యాక్చువల్గా త్రీ డేస్ కదా హాలిడేస్, లాంగ్ వీకెండ్ కదా, సో మేము చిల్ అవ్వడానికి బాగా అంటే ఏదైనా ప్లేస్ చూడడానికి వెళ్ళటానికి అన్నిటికీ చాలా బాగుంటుంది అని చెప్పి మేము ఈ ఫ్రైడే పెట్టుకున్నాము కారు డెలివరీ తీసుకోవడం అదంతా కూడా. బట్ మేము కారు తీసుకోకముందే అక్కడ పేపర్ వర్క్ జరుగుతున్నప్పుడే కాల్ వచ్చింది.
సరే, ఇంకా టీచర్స్ అంతా వచ్చి వెళ్ళిపోయారు. సో ఏం చెప్పారో చెప్తాను నేను. ఇక్కడ సత్యబాబు బిర్యానీ అని చెప్పి ఆర్డర్ చేసుకున్నాము మధ్యాహ్నం లంచ్లోకి. యాక్చువల్గా ఇది మూసాపేటది కాదు, రీసెంట్గా టూ త్రీ టైమ్స్ మూసాపేటలో తిన్నాం, కానీ నాకు ఎందుకో బాగా ఓవర్ హైప్డ్ స్పైస్, బాగా స్పైసీగా ఉన్న ఫీలింగ్ వస్తుంది. అక్కడ దమ్ము జాయింట్ తప్ప ఇంకేం ఉండట్లేదు. ఇది వచ్చేసి కూకట్పల్లి బ్రాంచ్ అంట. నాకు కూకట్పల్లిలో ఉందని తెలీదు. నేను ఏవో పని చేసుకుంటుంటే మా హస్బెండ్ అయితే ఆర్డర్ చేశారు. ఇది వచ్చేసి మనకి ఏమంటారు, అక్కడ బోన్లెస్ ఉంది. యాక్చువల్గా నేనైతే బోన్లెస్ తిన్నాను. ఇది ఫ్రై పీస్ అనమాట. అంజన్ ఇది ఫ్రై పీస్ ఆర్డర్ చేసుకున్నారు, అదే చూపిస్తున్నాను. అంటే నేను అప్పటికే శ్రీకర్కి బోన్లెస్లో నుంచి తినిపించేశాను. మీకు పక్కన లైట్గా చూస్తే పొట్లం కనిపిస్తూ ఉంటుంది. సో అది తనకి ఆల్రెడీ ఓపెన్ చేసేసాను కదా, ఇలా పొట్లం అంతా ఓపెన్ చేసి ఇలా ఉంటుంది అని చూపించడానికి ఈ బిర్యానీ తీశాను. మీకు ఎప్పుడైనా సత్యబాబు బిర్యానీ తినాలి అంటే కూకట్పల్లి బ్రాంచ్ నుంచి తెప్పించుకోండి, చాలా టేస్ట్గా ఉంది. బోన్లెస్ బిర్యానీ మస్ట్ ట్రై. ఆ మసాలా, ఆ గ్రేవీ అదంతా చాలా అంటే చాలా బాగుంది. నాకు ఫ్రై పీస్తో పోలిస్తే అదే నచ్చింది. కానీ మూసాపేట బ్రాంచ్లో ఏంటంటే చాలా కారం వేస్తున్నారు, చాలా కారంగా అనిపించి ఈ మధ్య తినడం అయితే మానేశాము. నేను ఇక్కడ ఎవరిని తక్కువ చేయట్లేదండి, జస్ట్ నా టేస్ట్ బడ్స్ గురించి చెప్తున్నాను అంతే. కూకట్పల్లి నుంచి మాత్రం ట్రై చేయండి, బిర్యానీ బాగుంది. ఇంకా నిన్న ఎంజీ వాళ్ళు మీకు ఒక చిన్న గిఫ్ట్ బాబు అని చెప్పి శ్రీకి తెచ్చారు. నేను శ్రీకర్ చాలా ఎక్సైటెడ్ అయ్యాము, లోపల ఏముంది ఏముంది అని. అట్లీస్ట్ కార్కి ఏమన్నా యూజ్ అయ్యే యాక్సరీ ఉంటుందేమో అని కూడా ఫీల్ అయ్యాము. సో ఇది ఓపెన్ చేయాలని డిసైడ్ చేశాము. తీరా ఓపెన్ చేసిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాము. ఏంటా ఏంటా అనుకుంటే దీనిలో కొన్ని చాక్లెట్స్ ఉన్నాయి. ర్యామ్ గ్రూప్ వాళ్ళు వాళ్ళు ఎవరైతే మనకి ఇక్కడ హైదరాబాద్లో సేల్స్ చేస్తారో ఎంజీకి, వాళ్ళు మాత్రం వాళ్ళ పేరుతోటి ఒక లేబుల్ ఉన్న ఒక చాక్లెట్ వచ్చింది. దట్టు ఇది డార్క్ చాక్లెట్ అనమాట. శ్రీకర్ ఏంటంటే నార్మల్ చాక్లెట్ నార్మల్ చాక్లెట్ అని సూపర్ డూపర్ ఎక్సైటెడ్ అయ్యాడు. తీరా తీస్తే ఇది డార్క్ చాక్లెట్ అయ్యింది. అమ్మ మొత్తం కాఫీ లాగా ఉంది, కాఫీ లాగా ఉంది అని అయితే చెప్పాడు. అలాగే ఉంటుంది, హెల్దీ, అది తినాలి, హెల్త్కి మంచిది అని చెప్పాను. సరేనని చెప్పి తింటున్నాడు ఇక్కడ. ఇంకా స్కూల్ టీచర్స్ అయితే శ్రీకర్ గురించి అంతా బాగానే చెప్పారు, ఏమీ కంప్లైంట్స్ లేవు. వాళ్ళు కేంబ్రిడ్జ్ కరికులం మీద ఇంట్రడ్యూస్ చేస్తామన్నారు, దాని గురించి మార్కెటింగ్ కూడా చేయడానికి కూడా వచ్చారనమాట. సో ఇక్కడైతే అగైన్ హస్బెండ్ చేతి కాఫీ. యాక్చువల్గా ఇది లాస్ట్ టైం కేరళ ట్రిప్ వెళ్ళినప్పుడు ఒక కాఫీ పొడి తెచ్చాము, అది ఉందనే మర్చిపోయాము. ఫైనల్గా అయితే ఆ కాఫీ పొడితో టీ చేసుకున్నాం అనమాట. సారీ, కాఫీ చేసుకున్నాము. చి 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 కాఫీ పొడితో టీ చేసుకోవడం ఏంటి, కామెడీ కాకపోతే కాఫీతో కాఫీయే చేసుకున్నాము. ఇంకా తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇంకా దేవుడికైతే దీపం పెట్టేశాను. టూ డేస్ బట్టలన్నీ చాలా అయిపోయాయి. సరే అని చెప్పి వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. నాకెవరో చెప్పారు evenings night time washing machine వేయొద్దండి, మంచిది కాదు అని చెప్పి. నేను అప్పటి నుంచి నైట్ టైమ్స్ ఈవినింగ్ టైమ్స్ అస్సలు వేయట్లేదు. ఇది నేను పొద్దున లెవెన్కో ఎప్పుడో లోడ్ చేశాను, అవి ఇప్పుడు ఆరేస్తున్నాను అంతే. సో ఇంకా కొంచెం బయటకు వెళ్ళే పని ఉంది. మన దగ్గర వాహనం ఉన్నప్పుడు ఆగకూడదు కదా, మరి పనులన్నీ చేసేసుకోవాలి కదా వర్షంలో అయినా. సో అందుకని చెప్పి కొంచెం చిన్న పని ఉంటే బయటకు వెళ్తున్నాము.
ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత డిన్నర్ ప్లాన్ చేసుకుందాము అని చెప్పేసి చాలామంది నాకు కార్ వీడియోకి చాలామంది అసలు కంగ్రాచులేషన్స్ చెప్పారండి. ఇన్స్టాగ్రామ్లో కూడా పర్టికులర్గా చాలామంది చెప్పారు. మీ అందరికీ పేరు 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 పేరున ఏమంటారు ధన్యవాదాలు. చాలా thanks అండి మీ అందరికీ. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా అయితే వస్తూ వస్తూ కొన్ని స్నాక్స్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఇక్కడ కర్రీ పఫ్ అంటారు కదా, అవి తీసుకుంటే శ్రీకర్ అయితే తింటున్నాడు. చికెన్ పఫ్ అనమాట యాక్చువల్గా ఇది. సరే అని చెప్పి స్నాక్స్ తినేసి కొంచెం సేపు అయితే టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే దోశలు చేసేసుకున్నాము. దోశలు చేసుకుని తినేసాం అనమాట. ఇంకా ఈరోజైతే ఇలా అయిపోయింది, ఈ నైట్ ఇలా గడిచిపోయింది సాటర్డే. ఇది వచ్చేసి ఇంకా సండే మార్నింగ్ అనమాట. లేవటమే చక్కగా కాఫీ తాగటానికి కాఫీ కప్ పట్టుకుని కూర్చున్నాను. ఇంకా కొంతసేపు టీవీ చూస్తూ అలా అయితే టైం స్పెండ్ చేశాను. నిన్నటితో కంపేర్ చేసుకుంటే, అంటే సాటర్డేతో కంపేర్ చేసుకుంటే సండే చాలా బెటర్గా ఉంది. సాటర్డే అంతా ఏంటో నీరసంగా లోగా అలా గడిచింది. బట్ నేనైతే వీడియో పెట్టకుండా ఉండకూడదు, వీడియో పెట్టాలి అని అనుకున్నాను. అందుకే అయితే వీడియో అయితే చేస్తున్నాను. సో మీ అందరికీ చాలా thanks అండి. చాలామంది చాలా బాగా విష్ చేశారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఈ వీడియో ఏంటంటే మాకు ఎంజీ వాళ్ళు మాకు కొన్ని అక్కడ పిక్చర్స్ తీశారు కదా, ఆ పిక్చర్స్ అన్నీ వీడియో చేసి ఇన్షాట్లోని మాకు ఇట్లా ఒక వీడియో పంపించారనమాట. నేను వాళ్ళకి చెప్పాను నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పేసి. మేబీ అందుకు పంపించారో లేదంటే అందరికీ పంపించారో నాకు తెలీదు. పిక్స్ విడిగా పంపించారు. పిక్స్ తర్వాత ఈ వీడియో అయితే పంపించారనమాట. బాగా ఎడిట్ చేశారు కదా అని చెప్పి నేను కూడా మీతో షేర్ చేసుకుందామని ఇక్కడైతే యాడ్ చేశాను. నాకు ఒక కామెంట్ వచ్చింది, తొలి ఏకాదశి రోజు నల్లపూసలు వేసుకున్నారు కదా అది గోల్డా అని చెప్పి. ఇది గోల్డ్ అండి. నా నల్లపూసలు రీసెంట్గా కొనుక్కున్నాను నేను, ఇంకా వన్ ఇయర్ కూడా కాలేదు. సో ఇదన్నమాట నల్లపూసలు. ఇది గోల్డ్ ఎక్కువ నల్లపూసలు తక్కువ ఉంటుంది. అంతకుముందు నేను వేసుకున్న పెళ్ళైనప్పుడు కొత్తలో ఎక్కువ నల్లపూసలు ఉండేలాగా వేసుకున్నాను. ఇప్పుడు ఇది తీసుకున్నాను అనమాట. ఇవి ఇలాగా మనకి సూత్రాలు అంటారు కదా, అలా వస్తాయి. గోల్డ్ ఎక్కువ వచ్చి నల్లపూసలు తక్కువ వస్తాయి. పెట్టుకుని చూపిస్తాను. ఇది నేను జిఆర్టీలో తీసుకున్నానండి, హైదరాబాద్ జిఆర్టీలోనే. నాకు అరౌండ్ ట్వంటీ గ్రామ్స్ అట్లా పడినట్టుంది. నాకు కరెక్ట్గా రేటు అదంతా నాకేం గుర్తులేదు. మా హస్బెండే మాట్లాడతారు గోల్డ్కి సంబంధించి అంతా, లేకపోతే అమ్మ వాళ్ళతో వెళ్తే అమ్మ వాళ్ళు చూసుకుంటారు. నాకు ఇప్పుడు అసలు ఆ గ్రామ్ ఎంత ఏంటి అని చెప్పడం కూడా తెలియదు. ఎవరైనా అడిగితే చెప్పాలని చెప్పి ఆ ట్వంటీ గ్రామ్స్ కూడా గుర్తుపెట్టుకున్నాను. సో జిఆర్టీలో, హైదరాబాద్ చందానగర్ జిఆర్టీలో అయితే తీసుకున్నాము. సో ఇలా ఉంటుందన్నమాట. ఇది పర్టికులర్గా శారీస్ మీద, డ్రెస్ల మీద, లాంగ్ ఫ్రాక్స్ మీద అయితే చాలా బాగుంటుంది. టు బీ ఫ్రాంక్ వెస్ట్రన్ మీద అయితే అంత సెట్ అవ్వట్లేదేమో అని అనిపిస్తుంది నాకు. ఇంకా ఇది పెట్టుకుంటే మనం ఏ రకమైన హడావిడి గోల్డ్ పెట్టుకోవాల్సిన అవసరం లేదేమో అనిపిస్తుంది. మీకు ఎలా అనిపించిందో ఏంటో అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ అడిగిన ఆవిడ పేరు నాకు నిజంగా గుర్తులేదండి, లేకపోతే మెన్షన్ చేసేదాన్ని పేరు. ఇంకా ఈరోజైతే మీరు పెట్టిన కామెంట్స్, నేను మెచ్చిన కామెంట్స్, యాక్చువల్గా కారు వీడియోకి పెట్ట పెట్టిన ఎవ్రీ కామెంట్ నాకు బాగా నచ్చింది. బట్ నేను ఇక్కడ స్క్రీన్ షాట్స్ పెట్టడానికి వీలుగా ఉన్నవి కొన్ని తీసుకుని ఇక్కడైతే యాడ్ చేశాను. సో మీరందరూ నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి, నేను మరిన్ని మంచి వీడియోలు పెట్టడానికైతే ట్రై చేస్తాను. సో మీ బ్లెస్సింగ్స్ ఇలాగే ఇస్తారని, వ్యూస్ ఇలాగే ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ అండి, చాలామంది నా ఈ బ్రేస్ టాటూ గురించి దీని గురించి కూడా అడుగుతున్నారు. యాక్చువల్గా ఈ బ్రేస్లెట్ గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో చేస్తున్నాను రీసెంట్ వీడియోస్లోనే. నేను టైటిల్ కూడా అదే పెట్టున్నాను. మీకు కావాలి అంటే ఒకసారి చెక్ చేస్తే నేను దానిలో డీటెయిల్స్ అన్నీ చెప్పాను. దీనిలో స్పెషల్ ఏంటి అంటే నేను టాటూ వేయించుకుంటున్నప్పుడు బ్రేస్లెట్ టాటూస్ అనేవి ట్రెండింగ్లో ఉన్నాయి. అట్ the same time నాకు ఇది వేయించుకున్నాను. ఇదంతా నేను మా హస్బెండ్ కూర్చుని మాట్లాడుకుని డ్రా చేసుకుని అక్కడికి వెళ్ళి వేయించుకున్నాము. ఇక్కడ ఏంటంటే లాకెట్ రావాలి పెండెంట్ లాగా ఇటువైపు కూడా. సో నేను ఇలా వద్దు అని చెప్పి మా హస్బెండ్ పేరు మా బాబు పేరు రాయించుకుని దాని చుట్టూ నేను పెండెంట్ లాగా చేయించుకున్నాను. సో ఇది ఇంకా ఈ టాటూ విషయానికి వస్తే ఇది నా చేతి మీద మీకు క్లియర్గా కనిపించట్లేదు కదా, నేను మళ్ళీ చూపిస్తాను. ఇది కూడా కస్టమైజ్డ్ అండి. నాకు మా హస్బెండ్కి సేమ్ టాటూ ఉంటుంది. నా నా హ్యాండ్ మీద మా హస్బెండ్ హ్యాండ్ మీద సేమ్ ప్లేస్లో ఉంటుంది. దీని మీద సి అండ్ కే అనే లెటర్స్ ఉంటాయి. ఈ లెటర్స్ తోటి మేము కస్టమైజ్ చేయించి చేసుకున్నాము. నేను మీకు ఇంకా క్లియర్గా చెప్తాను. నేను ఆల్రెడీ ఆ వీడియోలో ఇంకా క్లియర్గా చెప్పాను, బట్ నాకు కొన్ని కామెంట్స్ వచ్చాయి దానికోసం అనమాట. ఇలాగే సేమ్ ఇదే టాటూకి రీసెంట్గా ఈ మధ్య స్ట్రింగ్ ఆర్ట్ కూడా చేయించారు మా హస్బెండ్. నేను అది కూడా మీకు చూపిస్తాను. సో
సో నా హ్యాండ్ మీద ఉన్న టాటూ అయితే ఇదండి. ఇది ఒక హార్ట్ షేప్లో మనకి సి అండ్ కే వస్తుంది. నేను ఇక్కడ చూపిస్తున్నాను. ఇవి మా నిక్ నేమ్స్లోటి లెటర్స్ తీసుకుని మేమైతే ఈ టాటూ చేపించుకున్నాము. కపుల్ టాటూ అనమాట. ఇది కూడా మేమే ప్లాన్ చేసుకుని ఎలా ఉంటే బాగుంటుంది అని చెప్పి మేమే డ్రా చేసుకుని అక్కడికి తీసుకెళ్ళి వేయించుకున్నాము. ఇంకా స్ట్రింగ్ ఆర్ట్ చేయించారని చెప్పాను కదా, ఇది హ్యాండ్మేడ్ అండి. దీన్ని స్ట్రింగ్ ఆర్ట్ అంటారు. ఒక థ్రెడ్ తోటి చేస్తారు. మనకి అంటే చాలా బాగుంటుంది. మనం ఏది కావాలన్నా చేసుకోవచ్చు. మేకులు అంటారు కదా, వాటితోటి ఒక మంచి థ్రెడ్ తోటి బ్యాక్గ్రౌండ్ పెట్టి చేస్తారు. నాకు మా హస్బెండ్కి కస్టమైజ్డ్ గిఫ్ట్స్ అంటే చాలా ఇష్టము. ఇది ఇయర్ నా బర్త్డేకి ఆయన చేపించారనమాట ఇన్స్టాగ్రామ్ పేజ్లో. చాలా బాగుంటాయి చూసారా, సేమ్ సేమ్ కానీ డిఫరెంట్ కాదు, సేమ్ సేమే అనమాట. సేమ్ టాటూనే అలా చేయించారు. నాకు చాలా బాగా నచ్చింది. వచ్చే వరకు తెలీదు చేయిస్తారు అని. సో అదనమాట విషయం. మీకు నచ్చితే మీరు చూడొచ్చు, ట్రై చేయొచ్చు. ఇవన్నీ మంచి మెమరీస్ అనమాట. మనకి ఇంట్లో పెట్టుకుంటే కూడా చాలా అందంగా ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, సింపుల్ వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.